Nellore rural నియోజకవర్గం పరిధిలోని కాకుపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ స్థలంలో మానుగుంట మోహన్ రెడ్డి సొంత నిధులు 20 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ బిల్డింగ్ 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లను ప్రారంభించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన P4 కార్యక్రమంలో భాగంగా కాకుపల్లి గ్రామంలో పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడే కమ్యూనిటీ హాల్ ను సొంత నిధులతో నిర్మించిన మానుగుంట మోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మరేనా లైట్ ఉంచమంటావా, ఆపమంటావా?
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలోని కాకుపల్లి గ్రామంలో పలు అభివృద్ధి పనులకు మండలాధ్యక్షులు ఊడిది విజయ్ కుమార్ గారు, అదేవిధంగా సర్పంచి సుభాష్ని గారి చేతుల మీదుగా ఈరోజు పలు అభివృద్ధి పనులకి ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. nellore రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరంతరం కూడా అభివృద్ధి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ప్రతిరోజు కూడా నియోజకవర్గంలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఇస్తూ ఉన్నారు. దానికి తోడు ప్రత్యేకంగా ఈరోజు అభివృద్ధిలో భాగంగా కాకుపల్లి గ్రామంలో చంద్రన్న వెలుగులు పేరుతో ఏదైతే 24 గంటల కరెంటు nellore రూరల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నామో దానిలో భాగంగా ఈరోజు 1,40,00,000 రూపాయలతో ఈరోజు ఒక కాకుపల్లి గ్రామంలో 3 ఫేజ్ కరెంటుని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది ప్రజల సమక్షంలో. అదేవిధంగా సిమెంట్ రోడ్డు కానీ, అదేవిధంగా ట్రైను 10 లక్షల రూపాయలు, అదేవిధంగా పంచాయతీ స్థలంలో పెద్దలు మానుగుంట మోహన్ రెడ్డి గారు 20 లక్షల రూపాయలు డొనేట్ చేసి ఈరోజు కమ్యూనిటీ హాల్ను కూడా నిర్మించడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తుంటారు, ప్రభుత్వ పరంగా వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వారికి ఇవ్వాలా, అదేవిధంగా ప్రభుత్వ పరంగా డెవలప్మెంట్ చేయాలా, దానికి తోడు ఎక్కడికక్కడ స్థానికంగా ఉండే పెద్దలతో మాట్లాడి ఏదైతే P4 చెప్పున్నారో దానిలో భాగంగా పెద్దలందరితో కూడా మాట్లాడి వారి ద్వారా కూడా డెవలప్మెంట్ చేయించాలా అని ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో దానిలో భాగంగా మోహన్ రెడ్డి గారు ఈరోజు 20 లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ నిర్మించి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మాకు ఒకటే లక్ష్యం, nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం. కింద కార్యకర్త దగ్గర నుంచి కూడా కూటమి నాయకులందరినీ కూడా సమన్వయం చేసుకుని ఎమ్మెల్యే గారి దాకా అభివృద్ధి లక్ష్యంగా జెండా అజెండాగా మార్చుకొని nellore రూరల్ నియోజకవర్గంలో పనిచేస్తున్నాం. ఇటీవల కాలంలో అర్బన్ డివిజన్లో 26 డివిజన్లో కూడా 27 కోట్ల రూపాయలతో 240 పనులు శంకుస్థాపన చేశాం. అవి కూడా 60 రోజుల్లో ప్రజలకు అంకితం చేస్తామని మాట ఇచ్చాం. ఖచ్చితంగా 60 రోజుల్లో ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి మార్చి 25 తారీఖు లోపల. అదేవిధంగా గ్రామాల్లో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశాం. గత 2-3 రోజుల నుంచి కూడా ఎన్నో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో nellore రూరల్ నియోజకవర్గంలో ఆర్ఎన్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, ఎన్ఆర్జీసీ కింద రోడ్లు కానీ, మిగతా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, కార్పొరేషన్ నిధులతో అర్బన్లో కానీ దాదాపు 370 కోట్ల రూపాయలతో కొన్ని పనులు మ్యాక్సిమం పూర్తయినాయి, ఇంకా కూడా కొన్ని జరుగుతున్నాయి. రాబో రోజుల్లో కూడా 2-3 నెలల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు nellore రూరల్ నియోజకవర్గం జరుగుతాయని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇంత మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలల్లో కొన్ని వందల కోట్ల రూపాయలతో డెవలప్మెంట్కి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు రామనాయుడు గారికి, నారాయణ గారికి, ప్రత్యేకంగా ఆర్ఎంబీ మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ కూడా శాసనసభ్యులు శివరెడ్డి గారి తరఫున nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరియు ప్రజల తరపున వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.